Welcome to Ramya Talks official. ఇండియాలో ట్రెండ్ అవుతున్న మహీంద్రా Thar గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Thar అంటే ఎడారి అని అర్థం. ఈ థార్ని 2010లో ఇంట్రడ్యూస్ చేశారు. దీని డిజైన్ ఐకానిక్ జీప్ CJ సిరీస్పై ఆధారపడింది. 2010లో Thar 2.5 litre turbocharged diesel ఇంజన్లో 105 horse power మరియు 247 NM torque ఉత్పత్తి చేసింది. 2015లో అప్డేట్ వర్షన్ Thar CRD అని పరిచయం చేసింది. CRD అంటే కామన్ రైల్ డీజిల్ ఇంజన్ అని అర్థం. 2020లో Thar 2.0 థార్ని పరిచయం చేసింది. ఇది పూర్తిగా రీడిజైన్ చేయబడిన వర్షన్. 2024లో Thar క్రేజ్ అనేది చాలా పెరిగిపోయింది. అసలు Thar ప్రత్యేకత ఏమిటంటే దాని SUV ఆధారిత విధానం. SUV అంటే స్పోర్ట్ యూటిలిటీ వెహికల్. 9 సమాన సామర్థ్యాల గల ఎస్యూవీలను కలిగి ఉన్న ఇన్వెంటరీతో దాదాపు ప్రతి మహీంద్రా కార్ బెస్ట్ సెల్లర్గా ఉంది. Thar ప్రతి కోణంలోనూ తిరుగులేనిదిగా దూసుకుపోతుంది. జనాల మధ్య బాగా ప్రాచుర్యం పొందిన Thar జూన్లో బాగా Thar కార్లు అమ్ముడుపోయాయి. కాస్ట్ ప్రైస్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ 11.35 lakhs up to 7.60 lakhs వరకు ఉన్నాయి. ఈ కార్కి 4 స్టార్ రేటింగ్ ఇవ్వబడింది. ఇక Thar కలర్స్లో బ్లాక్ అనేది చాలా ఎక్కువగా అమ్మకాలు జరుగుతున్నాయి. August 15న మహీంద్రా Thar 5 door వర్షన్ని విడుదల చేయబోతున్నారు. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 15 లక్షల నుంచి 20 లక్షల వరకు ఉండొచ్చు. This is all about Thar car. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.